రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీరామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దుర్భర విరామ సుకామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయం పుమ. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు గనువాయుతనూజుని దీతిరాజు నీ అదను తలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయం పుమ. ఇప్పుడు జరిగిపోయిన మే నెలలో శని, గురు, రాహు, కేతువులు నాలుగు గ్రహాలు మారిన తర్వాత జూను నెలలో జరిగిపోయేది మొట్టమొదటగా చెప్పుకుందాం. రాహుకేతువులు, రాహు ఏమో కుంభంలో ఉన్నాడు, కేతు ఏమో సింహంలో ఉన్నాడు. మిగతా గ్రహాలు మొత్తం ఒక్క పక్కే పడి ఉన్నాయి. పన్నెండు రాసుల్లో రాహుకి ఏడో రాశిలో కేతు ఉంటాడు, కేతువుకి ఏడో రాశిలో రాహు ఉంటాడు. ఈ మధ్యలో ఐదు రాసులే మిగిలినాయి. ఏడు గ్రహాలు కూడా ఐదు రాసులు ఐదు రాసుల్లోనే పడి ఉన్నాయి. ఎక్కడ పడి ఉన్నాయి? ఇప్పుడు మేషరాశిలో చెప్పుకుంటున్నాం. శని మీనంలో ఉన్నాడు, శుక్రుడు మేషంలో ఉన్నాడు, రవి బుధులు వృషభంలో ఉన్నారు, గురువు మిథునంలో ఉన్నాడు, కుజుడు కర్కాటకంలో ఉన్నాడు, కేతువేమో సింహంలో ఉన్నాడు. ఇది కాల సర్పదోషం. ఎందుకంటే సూర్య చంద్రులు ఎవరైనా సరే గ్రహణం వచ్చింది అంటే ఆ సూర్య చంద్ర సూర్యుడు రాహుకేతువుల మధ్యలో పెడితేనే గ్రహణం వచ్చింది. ఇప్పుడు మనకు కూడా గ్రహణం వచ్చింది. ఈ గ్రహణం ఏమిటా అంటే ఒక్కోడు అంటాడు ఏదో పని చేయాలి, మరి అవసరమైన పనులు చాలా ఉన్నాయి, అన్నీ చేయాల్సిందే. అమ్మో ఈ పనులన్నీ ఎప్పటికి చేస్తాను, ఎప్పుడవుతాయి, చేద్దాం, ముందు ఒక పని చేయాలి, పోదాం, చేద్దాం అనుకుంటూనే ఉంటాడు. ఏ పని చేయటట్టా కూర్చుంటాడు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా గడిచిపోతుంది. కానీ ఇట్టగే జరిగిపోతుంటుంది. ఏమిటయ్యా అంటే వాడు అంటాడు, అరే నాకు గ్రహణం పట్టిందిరా, అంటారు. ఆ గ్రహణం ఏంటంటే రాహుకేతువుల మధ్యలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెల మరి నాలుగో రాశి Karkataka rasi. కర్కటస్య నిశాకరః. Karkataka రాశికి చంద్రుడు అధిపతి. Karkataka రాశిలో చంద్రుడు అధిపతి అవటమే కాదు, సింహరాశికి సూర్యుడు అధిపతి, Karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఈ రాశిలో పుట్టాలి అంటే పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే పుట్టాలి. కానీ నీవు చేసుకున్న పుణ్యం నీకు ఉపయోగించటల్లా. కారణం ఏంటంటే పూర్వజన్మలో నిన్ను కన్నవాళ్ళు చేసిన పాపం నిన్ను వేధిస్తుంది. ఈ జన్మలో నీవు ఎవరి ఎవరి వల్ల పుట్టావో వాళ్ళు చేసిన పాపం కూడా నిన్ను వేధిస్తుంది. నీవు ఎంత సత్య ధర్మాలకు కట్టుబడ్డా కష్టాలు తప్పవు. రామచంద్రుడు లాంటి రాజు లేడు, రాముడు లాంటి కొడుకు లేడు. కానీ అటువంటి రామచంద్రుడు ఎన్ని కష్టాలు పడ్డాడు? కైకేయి మాట కోసమని అరణ్యానికి వెళ్ళాడు. అరణ్యానికి వెళ్ళిన తర్వాత రావణాసురుడు సీతను అపహరిస్తే యుద్ధం చేస్తే సీతను తీసుకొని రాజ్యానికి వచ్చాడు. సింహాసనం ఎక్కంగానే చాకలివాడు ఎవడో ఎత్తుకుపోయిన పెళ్ళాన్ని తెచ్చి సా వాడుకుంటున్న మళ్ళీ పెళ్ళాన్ని అట్టు పెట్టుకున్నాడు అన్న మాట కోసమని గర్భవతి అయిన భార్యను వదిలిపెట్టాడు. మరి గర్భవతి అయిన భార్యని వదలటం చాలా పాపం అని తెలిసి కూడా లోకం అతన్ని ద్వేషిస్తుందని ఎంత కష్టమైనా భార్యని అరణ్యంలో వదిలేశాడు. చివరికి లవకుశులు పుట్టారు. పుట్టిన తర్వాత బలానా వాడు పిల్లలను కనుక్కున్నాడు. సీత కావాలి అనుకున్నాడు. ఆ సీత కావాలి అనుకున్నప్పుడు ఆ సీత పెళ్ళయిందిగాయతో పడినటువంటి పాపము బాధలన్నీ కూడా పడి నాకు ఈ సంసారం ఇక అక్కర్లేదు అని తల్లిని భూదేవతను కోరుకుంటే ఆ భూదేవత సీతను తీసుకొని వెళ్ళిపోయింది. రామచంద్రమూర్తి కూడా నదిలో పడి మునిగి స్వర్గానికి వెళ్ళిపోయినాడు. దేవుడే, రాముడంటే దేవుడే. రా అంటే నారాయణలో రెండో అక్షరం, మా అంటే నమశివ నమశివాయలో రెండో అక్షరం మా. శివకేశవులు ఇద్దరికీ కలిపి రామ అనేటువంటి పేరు పెట్టినా రాముడు ఎన్నో కష్టాలు పడ్డాడు. రాముడు పడ్డ కష్టాలు ఎవడో పడలేదు. అయితే ఈ Karkataka రాశికి కష్టాలు ఉంటాయి కానీ కీర్తి ఉంటుంది. కృతయుగంలో పుట్టిన రామచంద్రమూర్తి కృతయుగం, త్రేతాయుగం, త్రేతాయుగంలో పుట్టిన రామచంద్రమూర్తి త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం మూడు యుగాల నుంచి పూజింపబడుతున్నారు. కానీ మరి త్రేతాయుగంలో ఆయన పడ్డ కష్టాలు ఎవడో పడలేదు.
అటువంటి గొప్ప రాముడు మనం ఎట్లా బతకాలో నేర్పాడు, ఎవరితో ఎట్లా ఉండాలో నేర్పాడు. మరి పరస్త్రీ వ్యామోహంతో రావణాసురుడు, పరస్త్రీ వంచనతో దుర్యోధనుడు మరణించాడు. పరస్త్రీ వ్యామోహానికి పోవద్దు, పరధనానికి పోవద్దు. పరస్త్రీ వ్యామోహం విషము లాంటిది, పరధనం పాము లాంటిది. కాబట్టి కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు పరస్త్రీ వ్యామోహాన్ని కానీ పరధనానికి కానీ ఆశపడరు. వాళ్ళ చెయ్యి ఎప్పుడు కూడా ఇట్టగే ఉంటుంది, ఎవరికి పెట్టే స్థితిలోనే ఉంటారు, వాళ్ళకి చెయ్యి దాపే స్థితిలో ఉండరు. కానీ అయితే ఇంత గొప్పవాళ్ళుగా అంటే వాళ్ళకు కూడా బాధలు ఉన్నాయి. ఇప్పుడు కర్కాటక రాశికి శని అష్టమంలో ఉన్నాడు. శని ఈ అష్టం అష్టమంలో ఉన్నటువంటి శని సప్తమంలో ఉన్నటువంటి శని అష్టమంలో ఉన్నటువంటి శని సప్తమానికి వచ్చాడు. ఈ అష్టమానికి ఉన్న శని నవమానికి వచ్చాడు. మార్చి ముప్పై దాకా కూడా శని వల్ల చాలా బాధలు పడ్డారు. కానీ తిరిగి మళ్ళీ రాహు కూడా సప్తమానికి వచ్చాడు. ఈ సప్తమానికి వచ్చిన రాహు వల్ల ఇంతకుముందు మార్చికి ముందు ఉన్నటువంటి శని అష్టమం వల్ల ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాధలు వచ్చినాయి. మరి ఈ కర్కాటక రాశి ద్వితీయంలోనే కేతువు, సప్తమంలో రాహువు. మరి చాలా కష్టమైన టైము. ఏకాదశిలో గురువు ఉన్నాడు, చాలా బాగుంది. కానీ ఈ రాహుకేతువుల బాధలు వదిలించుకోవాలి. ఈ రాహుకేతువుల బాధలు వదలాలి అంటే, రాహుకేతువులు అంటే ఎట్లా ఉంటారంటే, వాడు వెళుతూ ఉంటాడు, వాడు ఉంటాడు, బయలుదేరి గబగబా వచ్చారే నేను కూడా వెళ్తూ వస్తున్నానంటాడు. సరే రెండో వాడు అంటాడు, మన ఇద్దరం కలిసే పోదా అంట అంటాడు. కుడి చెయ్యి ఎడం చెయ్యి రాహుకేతువులు వీళ్ళు, వీళ్ళు చేసే పని చేయనీరు, వీళ్ళు చేసే పనులు పెట్టి సినిమాకో హోటల్కో లేకపోతే ఏ కారో ఎక్కిస్తారు, యాక్సిడెంట్ ఉంది, కాలో చెయ్యి ఇరుగుతుంది. ఈ గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన అనారోగ్యాలు రావటానికి బాగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి రవి బాగున్నాడు, చదువు బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది. గురువు బాగున్నాడు, బాగా ర్యాంక్ వస్తారు. బుధుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, వ్యాపారం బాగా సాగుతుంది. రాహు బా రాహు వల్ల మరి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఉద్యోగం చోట ఇబ్బంది లేకుండా ఉండాలి. ఇంటికి వస్తే పెళ్ళాం అన్నం పెట్టే భార్య కావాలి. ఈ రెండు లేకపోయినా జీవితం వ్యర్థమే. కాబట్టి ఈ రాశి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఈ Karkataka rasi వాళ్ళు పాపం చేసే మనస్తత్వం ఉండదు, కానీ వాళ్ళు కొంతమంది తయారవుతారు. వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. చూడండి, కుక్క ఉందండి, కుక్క తీసుకొచ్చి ఆ తోక మనకేసి రుద్దుతుంది. ఆ కుక్క తోక తగిలితే అంత దరిద్రం ఇంకోట్లేదు. ఎవడో కుక్కని తీసుకొస్తాడు, ముప్పై వేలట, నలభై వేలట, యాభై వేలట, ఆ దేశం కుక్కట, ఈ దేశం కుక్కట, అన్నీ కుక్కలే. కుక్కలే కానీ మనుషులు కావు, గోవులు మాత్రం కావు. అటువంటి కుక్కల్ని పెంచి ఆ శ్వాస మనకు తగిలి ఉబ్బసం ఆయాసం వచ్చి ఆ కుక్క తోక తగిలితే దరిద్రం బట్టి అవస్థపడ్డట్లు ఈ Karkataka rasi వాళ్ళకి మరి రాహువు కేతు వల్ల శని వల్ల చాలా ఇబ్బందులు కలగడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఎంత మంచి ఏమో ఎక్కువ కనపడుతుంది, చెడు తక్కువ కనపడుతుంది. ఆ చెడు నుంచి బయటపడాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఈ పని చేసిన వాళ్ళకి ఎటువంటి సమస్య రాదు. అన్ని రాసుల వాళ్ళు చేయదగిన పని ఒకటి చెబుతా. అన్ని రాసుల వాళ్ళే కాదు, అందరూ చేయదగిన పని. డబ్బులున్నవాడు చేయొచ్చు, సంపాదించేవాడు చేయొచ్చు, ఏ లోటు లేకుండా బతికేవాడు కూడా చేయొచ్చు. ఇది నీకే కాదు, ఎంతోమందికి మేలు చేయటానికి కూడా నీకు అవకాశం ఉంటుంది. అది ఒక పద్యం ఉంది, చెబుతాను. అన్ని రాసులకి ఉపయోగపడుతుంది. ఇదివరకు చేసిన పాపాలని కూడా హరించుకుపోతాయి. మరి నీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. ఏమిటంటే అన్నదానము కన్నా అధిక దానము లేదు. దానాల అన్నింటిలోకి అన్నదానాన్ని మించిన దానం లేదు. ఎట్లా అంటే ఓ చోట అన్నదానం చేస్తున్నారు అనుకోండి, సరైన నీకు జ్ఞానం ఉంటే ఒక ఐదు కిలోల బియ్యపన్నం, ఓ సాంబారు లేకపోతే పప్పు తీసుకొని వెళ్ళి పెట్టడం మొదలు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఒక వంద మందికే పెడదాం అనుకున్నారండి, ఇంకో పాతిక మంది వస్తే నీవు తీసుకెళ్ళిన అన్నం అన్నదానానికి ఉపయోగపడుతుంది. అన్నదానము కన్నా అధిక దానము లేదు. రెండోది ఏంది? తల్లిదండ్రుల కన్నా దైవమేరి. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే వేరే దైవం లేరు. వాళ్ళని ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా చూడటం చాలా అవసరం. కాదు, నీ పెళ్ళాం అన్నం పెడుతుంది, నీ పెళ్ళాం మంచిదే కావచ్చు, నీ లెక్కలో నీ పెళ్ళాం మంచిది కావచ్చు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అన్నం తిన్నావా, నాన్న అన్నం తిన్నావా అని ఆయన వాళ్ళని అడిగి, ఏవే మా అమ్మకి మా నాన్నకి అన్నం పెట్టావా, మా అమ్మని మా నాన్న జాగ్రత్తగా చూస్తున్నావా అంటే పెళ్ళా అన్నం పెట్టకపోయినా సంతోషపడతారు, నా కొడుకు మమ్మల్ని పలకరించాడు అని సంతోషపడతాడు. అదే కాదు, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకూడదు. మీ అమ్మ నన్ను ఇట్టాంది, మీ నాన్న అట్టా అన్నాడు అని విని తల్లిదండ్రుల మీద ఎగబడకుండా నిజంగా అన్నారా లేదా చాటుగా ఎంక్వైరీ చేసుకోవటం మంచిది. తల్లిదండ్రులు చూసుకోవాలి, జీవితానికి ఉపయోగపడే భార్యను కూడా చూసుకోవాలి. అన్నదానము కన్నా అధిక దానము లేదు. ఒకటి అన్నదానం ఒకటి. తల్లిదండ్రుల కన్నా దైవమేరి, తల్లి తండ్రి తర్వాత భార్య కూడా, వాళ్ళని మించిన దైవం లేరు. తల్లిదండ్రుల కన్నా దైవమేరి. సత్యశీలత కన్నా జగతి తపమేది. అబద్ధం ఆడకుండా ఉండటం. శీలత అంటే పరస్త్రీ వ్యామోహమే చెప్పాల్సి వస్తుంది. ఒక్కతే ఆడమనిషి దొరికింది అంటే ఏ రకంగానైనా సరే, బలవంతానైనా సరే చెడగొట్టే మనస్తత్వం ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఇంత జరిగిన తర్వాత ఇంట్లో సీసీ కెమెరా దొరుకుతుంది, పట్టుకుంటారు, ఇక సాక్ష్యాలు అక్కర్లా, జీవిత ఖైదు పడుతుంది. చీ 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 చీ, ఒక్క నిమిషం కోసం ఎంత పాపం చేశారా. సత్యం అబద్ధమాడకుండా ఉన్నా కూడా ఒక్క పరస్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోయినావు. సత్యశీలత కన్నా జగతి తపం వేది. జగతిలో తపస్సు ఇంకోటి లేదు. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? దయ ఎట్లా ఉంటుందంటే, ఒక కుక్కో ఆవో బర్రో పడి కాలు ఇరిగిందండి, పడిపోయింది, అందరూ చూస్తూ పోతున్నారు, ఎందరో ఆ ఆ నాలుక తాపుతుంది. దానికి కాస్త మంచినీళ్ళు పోస్తే, దానికి కాస్త నీడ కల్పిస్తే, పైన కూడా ఏంటో తెలుసా, ఇతర జా ఈ జాతులకి, నాలుగు కాళ్ళ జంతువులకి మందుతో పని లేకుండా అవే కట్టుకుంటాయి. పది రోజుల తర్వాత అవే లేచి నడుస్తాయి, కట్టు కట్టించక్కర్లే. అటువంటి ప్రాణావసాన సమయంలో కాస్త ప్రాణం నిలబెట్టడం. సత్యశీలత కన్నా జగతి తపం వేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ అట్లాంటిది, అటువంటి దయ చూపించాలి. ఒకసారి నా నా స్నేహితుడు ఉన్నాడు, మేము నాటకానికి పోయినాం. అక్కడ ఆయన భార్యకి షుగరు బాగా రేజ్ అయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఫోన్ వచ్చాడండి, పరిగెత్తున్నాను, నేను కూడా పోయినాను. ఓ డాక్టర్, తెలిసిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. ఆయన చూశాడు, లాభం లేదు, గాంధీ హాస్పిటల్ పోవాలన్నాడు. మరి మరి ఆక్సిజన్ పెట్టాడు, అంబులెన్స్ మాట్లాడాడు, మొత్తం మూడు వేలు ఖర్చు అన్నాడు. అక్కడికి పోవటానికే మూడు వేలు ఖర్చు, ప్రాణం పోకుండా. ఆ మూడు వేలు నా జేబులో ఉన్న ఇచ్చి పంపించా. తెల్లారి పాల ప్యాకెట్ లేదు.
అది నాకెంతో ఉపయోగపడుతుంది. అందులో ఆనందం చాలా ఎక్కువ ఉంది. అట్లా ప్రాణావ సమయ సాయ సమయంలో ఎవడైనా అది దయ అంటారు. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? మంచి జరిగేదాన్ని చూడటం కంటే ఇక లాభం లేదు, వేరే లాభం లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది? క్రోధం ఎట్లాంటిదంటే వాడు కసపది వచ్చాడు, మరి వాడు చచ్చిపోయిన తర్వాత కూడా పాతి కాల్పులు కాల్చాట. అంటే కత్తి అట్లాంటిది అన్నమాట, ఉగ్రవాదం అట్లాంటిది. మరి దయ కంటే ఎక్కువ సుజన సంగతి, క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? ఆడమనిషిని మించినటువంటి మణి లేదు. నవరత్నాల తర్వాత పదో రత్నం ఆడమనిషి. ఆడమనిషిని జాగ్రత్తగా చూడాలి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగం ఏది? రుణం కంటే మించిన రోగం లేదు. ధరణి అపకీర్తి కంటేను స్వర్గమేది? ధరణి అపకీర్తి కంటే నరకమేది? వీడు పనికిరాని వాడు అనేటువంటి పేరు పెడితే అంతకంటే నరకం లేదుట. వీడు మంచివాడు అనే కీర్తి పొందిందంటే దానికంటే స్వర్గం లేదుట. ఇది అవలంబిస్తే ఎవరైనా సరే ఇది మళ్ళీ మళ్ళీ రీపీట్ చేసుకొని చూడండి. ఈ పద్యానికి అర్థం బాగా వినండి, దీని ప్రకారం ప్రవర్తించండి, అందరం బాగుంటాం. ఎవరికీ అపకారం చేయబాకండి, ఏ ఆడమనిషిగా అపకారం చేయ అపకారం చేయొద్దు. అది చాలా ధర్మం. స్వస్తి.